రంగారెడ్డి జిల్లా నార్సింగి పోలీస్ స్టేషన్లోని సినీ నటుడు రాజ్ తరుణ్ పై అతని ప్రేయసి లావణ్య ఫిర్యాదు చేసినట్లు నార్సింగి పోలీసులు తెలిపారు. తను ప్రేమించి శారీరకంగా వాడుకొని వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని, అమ్మాయిల పిచ్చి ఉన్న రాజ్ తరుణ్ పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నట్లు వివరించారు.
నిన్న ఈవినింగ్ లావణ్య అని చెప్పేసి ఈమె ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి పైన ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నార్సింగి పోలీస్ స్టేషన్లో. ఈ లావణ్య అనే వ్యక్తి ఈ రాజ్ తరుణ్తో ఒక ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నట్టుగా, ఆ రిలేషన్ తర్వాత ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి ఇంకొక అమ్మాయితో ఉన్నాడు, ఆమెతో కలిసి ఉంటున్నాడు. సో అండ్ సో నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు. ఆ అవతల ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ ఆమె కానీ ఆమె రిలేటివ్స్ కానీ ఈమెని థ్రెటన్ చేస్తున్నట్టుగా ఒక పిటిషన్ ఇచ్చింది. దాని మీద మేము ఒక పిటిషన్ రిసీవ్ చేసుకొని ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీలో ఆమె ఇచ్చిన దానికి అలిగేషన్స్కి ఏమన్నా ఎవిడెన్స్ కానీ అది కానీ ఉంటే యాజ్ పర్ ప్రొసీజర్ ఏమో ఏముందో అది ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
గతంలో లావణ్య మీద కూడా కొన్ని కేసు.
డ్రగ్స్ కేసు ఒకటి ఉండిండే, అది
ఈమె సహజీవనం చేస్తుందా, అతని భార్యగా ఉంటుంది సార్?
త్రీ మంత్స్ బ్యాక్. మేము రిలేషన్షిప్లో ఉన్నామని చెప్తుంది, అది చూస్తాం మేము enquiry.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.